Hello friends, Gundeninda Gudigantalu serial డిసెంబర్ sixteenth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో మీనా శృతిని కాపాడింది కదా, దాని గురించి ఈరోజు ఎపిసోడ్ కంటిన్యూషన్ అయితే నడుస్తూ ఉంటుంది. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదు. ఇప్పుడైతే ఈరోజు జరగబోయే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. శృతిని కాపాడిన మీనా సెలబ్రిటీగా మారిపోతుంది. టీవీ ఛానల్ వాళ్ళు పోటీ పడి మరీ మీనా ఇంటర్వ్యూలు తీసుకుంటారు. అవన్నీ చూసి బాలు సంబరపడిపోతాడు. భార్యపై తెగ పొగడ్తలు, మీనాని బాగా పొగడ్తలతో కురిపిస్తుంటాడు బాలు. సంజును మీనా చితకబాదిన ఇటుకరాయిని ఇంట్లోకి తీసుకొచ్చి బాలు ఇక నుంచి మీనాని ఇంట్లో ఎవరైనా ఏదైనా అనాలంటే ఈ ఇటుకరాయిని చూసి మాట్లాడాలని చెప్పి ప్రభావతి, రోహిణి, మనోజ్లను హెచ్చరిస్తాడు బాలు. అప్పుడు మౌనిక అంటుంది, మనం మా మీనావతిని కాపాడింది ఎవరినో కాదు మన రవి అనే భార్యను మౌనిక అంటుంది. రవి పేరు వినగానే బాలు అయితే చాలా కోపపడతాడు. అవతల వాళ్ళ సంగతి అనవసరం అని అంటాడు. ఇంకా బాలు చేతిలోని ఇటుకరాయిని వాళ్ళ నాన్నగారు తీసుకుంటారు. ఇదేంటి ఇంత బరువు ఉంది, ఇంత బరువున్న రాయిని ఆ అబ్బాయిపై ఎలా విసిరావమ్మా అని చెప్పి మీనాని అడుగుతాడు సత్యం గారు. ఇప్పుడు ఆ ప్రశ్న అడిగితే మరోసారి రాయి విసిరి చూపించినా చూపిస్తుంది నాన్న అని చెప్పి బాలు భయపడినట్లుగా నటిస్తాడు అనమాట. నీ గురి ఒకసారి చూడాలని ఉంది, ఒకసారి వీడి తలకాయపై విసరమని చెప్పి మనోజ్ని చూపిస్తాడు బాలు. ఇంకా బాలు అలా మాట్లాడేసరికి మనోజ్ అయితే చాలా భయపడిపోతాడు అనమాట. ఈ ఇటుకరాయిని ఇంట్లోకి ఎందుకు తెచ్చావని బాలుని అడుగుతాడు సత్యం. నా పెళ్ళాం వేరు కాదు, గుర్తుగా మన ఇంట్లో శాశ్వతంగా ఉంచేస్తానని చెప్పి బాలు సమాధానం చెప్తాడనమాట. ఇంట్లో దొంగ అప్పుడు మౌనిక అంటుంది, ఎందుకైనా మంచిది ఇంట్లో దొంగలు పడితే పనికొస్తుందిలే నాన్న అని చెప్పి మౌనిక అంటుంది అనమాట. ఇంటి దొంగలకు కూడా బాగా పనికొస్తుందని చెప్పి మనోజ్ దృష్టిలో పెట్టుకొని కౌంటర్ వేస్తాడు బాలు. ఇంకా సరే మీనా మనం పైకి వెళ్ళిపోదాం పదా అంటే, ఆగండి అత్తయ్య కాఫీ అడిగారు కదా ఇవ్వనా అని మీనా అనగానే, వద్దులేమ్మా అసలే నువ్వు అలసిపోయావు రెస్ట్ తీసుకో అని చెప్పి భయంగా ప్రభావతి సమాధానం చెప్తుంది. మీనా వెళ్ళిపోగానే మనోజ్ అంటాడు, అమ్మ ఎందుకైనా మంచిది మీతో జాగ్రత్తగా ఉండమని చెప్పి రోహిణి మనోజులను హెచ్చరిస్తుంది అనమాట ప్రభావతి. మాకంటే నువ్వే ఎక్కువగా మీనాని మాట్లాడతావు, నువ్వే జాగ్రత్తగా ఉండాలమ్మా అని చెప్పి వాళ్ళ అమ్మకు మనోజ్ సలహా ఇస్తాడు. ఇంక ఇది ఇలా ఉండగా ఆ శృతిపై సంజు చేసిన అటాక్ గురించి నీలకంఠ నిలదీస్తాడు శృతి వాళ్ళ నాన్నగారు సురేంద్ర. తనకు ఈ అటాక్ నాకు ఈ అటాక్ గురించి ఏమీ తెలియదని నీలకంఠం అనగానే అప్పుడు సురేంద్ర వీడియో చూపిస్తాడనమాట. నా కూతురు పెళ్లి చేసుకుంది, ఏదో జరిగిపోయింది ఏదో జరిగిపోయింది అని అనుకున్నా కానీ మీ కొడుకు ఇలా చేస్తాడని నేను అస్సలు అనుకోలేదని చెప్పి వీడియో చూపిస్తాడు. చూసి నా కొడుకు ఇలాంటి పనులు చేయడు సంజు అని సంజుని వెనకేసుకొని వస్తాడు నీలకంఠం. నా ప్రతిష్టను దిగజార్చడానికి ఎవరో పనిని కుట్ర అని ఇది చెప్తాడనమాట. అవునా, అయితే ఇది మీ కొడుకో కాదో పోలీసులు కంప్లైంట్ ఇస్తే వాళ్ళే తేలుస్తారులే అని చెప్పేసి ఆవేశంగా నీలకంఠానికి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు సురేంద్ర. సెలబ్రిటీగా మారిన మీనా గురించి చాలామంది ఆరాలు తీస్తూ ఉంటారు. పదే పదిగా ప్రభావతికి ఫోన్లు చేస్తుంటారు. వారికి సమాధానం చెప్పలేక చిరాకు పడుతుంది మన ప్రభావతి అత్తయ్య. అప్పుడే సంజుపై మీనా దాడి చేసిన వీడియోని న్యూస్లో చూపిస్తారు. ఇంట్లో అందరూ టీవీ పెట్టుకొని చూస్తారు. అది టీవీ చూడలేక ప్రభావతి అయితే టీవీ కట్టేస్తుంది అనమాట. ఆ సంజుకు గట్టిగా దెబ్బలు తగిలింటే మీడియా వాళ్ళు కాదు పోలీసులు ఇంటికి వచ్చేవాళ్ళు అని ప్రభావతి అంటుంది. ఏమమ్మా స్టోన్ లేడీ గారు భోజనం రెడీ చేసావా లేదా అని మీనాపై అరుస్తుంది ప్రభావతి. గట్టిగా అరవకమ్మా అసలే ఇటుకరా ఇంట్లోనే ఉందని చెప్పి భయపడతాడు మనోజ్.
అసలే బాలు అప్పుడే అందరూ భోజనం ఎప్పుడో రెడీ అత్తయ్య మీరు రావడమే ఆలస్యం అని ఇంకా అందరూ భోజనానికి కూర్చుంటారనమాట. అందరూ అలా భోజనానికి కూర్చోగానే బాలు స్వీట్స్ తీసుకొని ఇంటికి వస్తాడు. మీనాకు తన తనే స్వయంగా తినిపిస్తాడనమాట. ఊరంతా ఫోన్ చేసి తను కంగ్రాచులేషన్ చెప్తున్నారని చెప్పి బాలు సంబరపడిపోతాడు. ప్రభావతి ఎంట్రీ ఇచ్చి మీనా శృతికి సహాయం చేస్తే పొగుడుతున్నారు, కానీ నేను శృతిని ఇంటికి తీసుకొస్తానంటే తిడుతున్నారంటే ప్రభావతి లాజికల్ మాట్లాడుతుంది. ఆ పరిస్థితుల్లో శృతి కాదు ఎవరున్నా మీనా సహాయం చేస్తుంది, కష్టాల్లో ఉన్నారని రవి శృతి చేసిన తప్పులు ఒప్పు కావని చెప్పి బాలు ఫైర్ అవుతాడు. మీనా కంటే తనకు ఎక్కువ పేరు రావాలంటే పది మా మీనా కంటే నాకు ఎక్కువ పేరు రావాలంటే నువ్వు పది బ్యూటీ పార్లర్ బ్రాంచ్లు ఓపెన్ చేసి ప్రభావతి అని చెప్పి పెద్ద బోర్డు పెట్టాలమ్మా అని రోహిణితో అంటుందన్నమాట. ఆ మాట వినగానే రోహిణికి పొలమారిపోయి ఒకటే విపరీతంగా దగ్గుతూ ఉండి తలకాయ ఊపుతుంది, సరే అత్తయ్య గారు అన్నట్టు. ఇంకా తర్వాత బాలు అన్నం తినంటే లేదు నేను ట్రిప్కి వెళ్ళాలంటాడు. కారు బయట ఉందంటే కీస్ లోపల చెప్పి మెట్లు ఎక్కుతాడు. ఎక్కిన తర్వాత కిస్ కిస్ అని సౌండ్ చేస్తాడు అనమాట. ఆ సౌండ్కి మీనాకు అర్థం కాక అక్కడే ఉండిపోతుంది. ఇంకా మౌనికకు అర్థమై పంపిస్తుంది అనమాట. ఇంకా సత్యం గారు అంటారు, అమ్మ చూడమ్మా వాడికి ఏం కావాలో చూడని చెప్పి పంపిస్తారు. ఇంకా అప్పుడు మీనా పైకి వచ్చేస్తుంది. అప్పుడు చెప్తాడనమాట మీనాకు బాలు, మా ఫ్రెండ్స్ పార్టీ అడుగుతున్నారు, నాన్నకు చెప్తే ఒప్పుకోరు, నువ్వే మేనేజ్ చేయాలని మీనాని బతిమలాడతాడు బాలు. అదా సంగతి అని మీనా ఇటుకరా తీస్తుంది. ఇది విసిరే పని పెట్టుకోకని బాలు కంగారు పడతాడనమాట. మామయ్య గారికి తెలుసు నన్ను తిడతారు, నాకు ఎందుకు వచ్చింది అంటాను మీనా అంటుంది. నిన్ను పర్మిషన్ అడగడం లేదు, హెల్ప్ చేయమని అడుగుతున్నానని బాలు అంటాడు. నిన్ను మోసం చేసి శృతికి సహాయం చేసావు కానీ నాకు చేయవా అని అంటాడనమాట. చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అంటూ మీనాపై ఫైర్ అవుతాడు. అంటే నాకేం సంబంధం మీరే చూసుకోండి అన్నట్టుగా చెప్తుంటే నేను ఓవర్ యాక్షన్ చేస్తున్నాను నేను ఓవర్ యాక్షన్ చేస్తున్నాను అంటూ మీనా కూడా రివర్స్ అటాక్ మొదలు పెట్టడంతో బాలు కొంచెం తగ్గుతాడనమాట. ఇంకా మీనాను బతిమలాడటం మొదలు పెడతాడు. పార్టీకి వెళ్ళడానికి మీనా ఒప్పుకోవడంతో సంతోషంతో బాలు మీనా బుక్కుపై ఒక ముద్దు పెడతాడనమాట. శృతిపై అటాక్ చేసిన సంజుపై నీలకంఠం, సంజు ఇంటికి వచ్చిన తర్వాత నీలకంఠం అడుగుతాడు వాళ్ళ అబ్బాయిని, సిగ్గు లేకుండా ఆ అమ్మాయి చేతిలో దెబ్బలు తిని వస్తావా అని కోప్పడతాడు. ఇలా అందరూ కనిపించేలా నేరం చేస్తే నిన్ను నీతో పాటు నన్ను ఉరితీయడం ఖాయం అని చెప్పి అంటారనమాట. నిన్ను ఎవరైనా గుర్తుపడితే ప్రమాదం, కొన్నాళ్ళు పోయి ఫామ్ హౌస్లో ఉండు అని చెప్పి సంజుతో అంటాడు నీలకంఠం. ఎలాగైనా కొడుకును కాపాడుకునే ప్రయత్నం అయితే చేస్తుంటారు కదా. ఇంకా ఆ అబ్బాయి ఫామ్ హౌస్కి వెళ్లకుండా బార్కి వెళ్తాడనమాట. మన బా బాలు కూడా బార్లో స్నేహితులకు మందు పాటిస్తుంటాడు. బాలు మూడు పెక్కులు తాగి ఆపేస్తాడు. కొంచెం పోయొద్దురా, ఎందుకంటే మూడు పెక్కుల కన్నా ఎక్కువ తాగనని చెప్పి మా పూల గంపకి మాట ఇచ్చాను అంటాడనమాట. అప్పుడు ఫ్రెండ్స్ అంటారు, బాలుని మీనా మార్చేసింది, మా బాలుగడు మారిపోయాడు అని చెప్పి స్నేహితులు అతన్ని ఆట పట్టిస్తూ ఉంటారు. మీనా లాంటి భార్య దొరకడం బాలు అదృష్టం అని అంటారు. ఒక బార్లో సంజయ్ కూడా పక్కన పక్క టేబుల్లోనే మందు తాగుతూ ఉంటాడు. అప్పుడు తన ఫ్రెండ్ బాలు ఫ్రెండ్ అనమాట, మీనా నువ్వు తిట్టినా ఎందుకు పడి ఉంటుందంటే తిరగబడలేక కాదురా, తను చాలా అదృష్టవంతురాలు, నువ్వు చాలా అదృష్టవంతుడు తనలాంటి భార్య దొరికినందుకు, అసలు ఏం కొట్టిందిరా వాడిని, ఎలా కొట్టిందని చెప్పి అలాంటి భార్య దొరకడం నీకు అదృష్టం, రాళ్లతో కొట్టి అవమానించిన మీనాపై పగతో రగిలిపోతుంటాడు సంజు. ఎలా ఇక సంజుపై మీనా అటాక్ చేసిన వీడియోను బాలు, రాజేష్తో పాటు అతడి స్నేహితులు చూస్తుంటారు. ఇలాంటి దరిద్రులను చావ చితక్కొట్టాలని వీడియో చూస్తూ గట్టిగా అరుస్తాడు రాజేష్. వాళ్ళని నరికేయాలని అంటాడనమాట. ఇంకా తన గురించే రాజేష్ మాట్లాడుతున్న మాటలు సంజు భరించలేకపోతాడనమాట. రాజేష్ వెళ్తుండగా కాలడ్డం పెట్టి సంజు కావాలనే తనను రా తన్నావని చెప్పి రాజేష్ని కొడతాడు. తన కళ్ళ ముందే రాజేష్ను సంజు కొట్టడం చూసి బాలు కోపం తట్టుకోలేక సంజుతో పాటు అతడి మనుషులు కూడా చిత్త కొడతాడనమాట. ఇంకా తనను కొట్టిన బాలును చిత్త కొట్టిన తర్వాత ఇంకా సీరియల్ అయిపోతుందండి. కమింగ్ అప్లో వచ్చే చెప్తాను. ఇంకా తనను కొట్టిన బాలుని చంపడానికి బాలు ఇంటి ముందు కారు తుడుచుకుంటుంటే సంజు వచ్చి చూస్తాడనమాట. చూసి అప్పుడే మీనా కూడా బయటికి కనిపించడంతో ఇద్దరిని కలిపి చంపేయాలని అనుకుని గన్ తీసి వాళ్ళపై గురి పెడతాడు. మరి చూద్దాం రేపు గన్తో వాళ్ళను కాలుస్తాడా, లేదంటే ఈ అబ్బాయి బుక్ అవుతాడా ఏంటి, బాలు మీనాకి ఏమైనా ప్రమాదం జరగబోతుందా, లేదంటే తప్పించుకుంటారా ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.